వర్ధంతి సందర్భంగా వృద్ధాశ్రమంలో అల్పాహార విందు ఏర్పాటు చేసిన చారిటబుల్ ట్రస్ట్ తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఈరోజు శుక్రవారం మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమంలో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పుల్లా గురువయ్య ప్రథమ వర్ధంతి పురస్కరించుకుని వికలాంగులకు అల్పాహార విందు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య దాతగా వ్యవహరించిన స్వర్గస్థులైన పుల్ల గురువయ్య స్నేహితుడు అత్తి మంజరి రామ శివకృష్ణ సహాయ సహకారంతో ఈ రోజున వృద్ధాశ్రమంలో అల్పాహార చేశారు స్నేహితుడైన శివకృష్ణ మాట్లాడుతూ పుల్ల గురువయ్య మేము మంచి స్నేహితులము నా స్నేహితుడు చనిపోవక ముందు ఒక సంవత్సరం ముందు నాకు పరిచయం అయ్యాడు అప్పటి నుండి మా స్నేహం చిన్నప్పటి నుండి పరిచయం అయ్యేంత స్నేహ భావంతో కలిసిమెలిసి తిరిగాం అంత అనుభూతి ఒక సంవత్సరానికే కలిగిందని స్నేహితుడైన పుల్ల గురువయ్య ఆకాల మరణాన్ని మర్చిపోలేక ఉన్నానని వాడి జ్ఞాపకార్థం ఈ రోజు వృద్ధాశ్రమం నందు ఈ అల్పాహార విందును ఏర్పాటు చేశామని ఈ అల్పాహార విందును ఇక్కడ ఏర్పాటు చేయటకు ముఖ్య కారకులైన మా నాన్న అతిమంజరి గోపాల్ అని తెలియజేశారు కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ ఒక మంచి స్నేహితుడిని కోల్పోయినందుకు వారి జ్ఞాపకార్థకంగా వారి స్నేహితుడు అయిన శివకృష్ణ ఈ అల్పాహార విందును ఏర్పాటు చేయడం వారి స్నేహితుడిని గుర్తుపెట్టుకుని ఈ రోజుల్లో కూడా ఉన్నారు అంటే వాళ్ళు ఎంత మంచి స్నేహితులు అని అర్థమవుతోందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో కృపా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు పెరిమిటి చెంచయ్య జాయింట్ సెక్రటరీ అత్తిమంజరి గోపాల్ ట్రెజరర్ దోనే పర్తి దామోదరరావు మంజరి రామ శివకృష్ణ పర్వతాల రమేష్ పెయ్యల రమణయ్య తుమ్మ తోటి శంకరయ్య ప్రతాప్ కుమార్ శివ వృద్ధాశ్రమం నిర్వాహకురాలు కట్ల కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు వందనాలు ముందుగా సేవ చారిటబుల్ ట్రస్టు అధ్యక్షుడు శ్రీ కటకం శ్రీనివాస గారికి సేవ కుటుంబ సభ్యులందరికీ మరియు ఈ సంస్థను ఓం సాయిరామ్ ట్రస్ట్ నడుపుతున్నటువంటి కళ్యాణి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈరోజు కార్యక్రమం ఏంటంటే మా మా అబ్బాయి ఫ్రెండు పుల్ల గురువాయి గారు లాస్ట్ ఇయర్ విద్యా డేట్న చనిపోవడం జరిగింది అతను బట్టి మా అబ్బాయి ఈరోజు ఏదో మంచి పని చేయాలి అని చెప్పినప్పుడు ఈ విధంగా మనం ఉత్తరాశ్రవిస్తే మీ బాగుంటుందని అని చెప్పాను దాని ప్రకారం ప్రిపేర్ అయ్యి రెడీ చేసుకొని వచ్చాము ఈ విధంగా ఈ ఈ పెద్దలకి అందరికీ మనం ఈ విధంగా చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది ఇలాగే కొన్ని సంస్థలు ఇట్లా చేస్తున్నాయి ఇంకా కూడా చేయాలని కోరుకుంటూ చల్ల అందరికీ నమస్కారం మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము అలాగే ఈరోజు కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సాయిరాం చారిటేబుల్ నందు వృద్ధులకు మన కుల గురవయ్య గారు జ్ఞాపకార్థం అల్పాహారం ఏర్పాటు చేయబడింది ఆయన ఫ్రెండు స్నేహితుడైన అత్తి మంజూరు రామ్ శివకృష్ణ గారి సహాయంతో ఈ కార్యక్రమం చేయబడుతుంది ఆయన స్నేహితుడి కోసం ఈ వృద్ధులకు అల్పాహారం ఇందు చేయటం చాలా సంతోషకరం ఇలాంటప్పుడు కూడా స్నేహితుడిని గుర్తు పెట్టుకొని ఇలాంటి సహాయం చేయటం ముందుకు రావటం చాలా సంతోషకరం మా ట్రస్ట్ తరపున ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇలాంటి సేవా కార్యక్రమం ఇంకా ఎవరైనా కూడా ముందుకొచ్చి చేసి నలుగురికి సహాయం చేయాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన కళ్యాణ్ మేడం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ తరఫున ముందుగా సాయి చారిటబుల్ ట్రస్ట్ వృద్ధులకి మా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము వారి అందరి ఆశీస్సులు మాకు ఉండాలని మెండుగా ఉండాలని కోరుకుంటున్నాము అదేవిధముగా ఈ దినము మా కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన శివరామకృష్ణ గారి ఫ్రెండ్ పుల్లా గురవే గారి చనిపోయిన దినం సందర్భంగా చనిపోయిన దిన సందర్భంగా ఆ పిల్లవాడికి అతను వృద్ధులకు ఆహార పదార్థములు అన్ని చోటు జరుగుతున్నది ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో మా సంస్థ తరఫున చేయాలని కోరుకుంటూ మా సంస్థలో కూడా మేము అందరం కలిసి గట్టుగా పనిచేసి అభివృద్ధి పయంలో పయనించుటకు మా సంస్థ సభ్యులందరూ కలిసి గట్టుగా ఉండాలని చెప్తున్నాను ఈ సంస్థ ముందు ముందుగా బాగా అభివృద్ధి చెందుతుంది కోరుకుంటున్నాను శృద్ధాశ్రమానికి కృపా సేవా ట్రస్ట్ వారు కట్టా శ్రీనివాస సార్ గారు ఈ మధ్య మనకు చాలా పోగ్రాములు చేస్తున్నారు ఎక్కడైనా అన్నదాతలు ఉన్నా కానీ దాతల్ని ముందుకు తీసుకొచ్చి ఇలాంటి పేదలకి అన్నదానం చేయించడం చాలా సంతోషం కృపాసేవా ట్రస్ట్ వారికి అలాగే ఈరోజు ప్రతాప్ సార్ కూడా దీంట్లో పాల్గొని మీకు ఏదన్నా గుర్తుండేలాగా చేస్తా చేస్తామన్నారు ఆ సార్ గారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము అలాగే కృపా సేవ ట్రస్ట్ వారు ఉదయం టిఫిన్ కానీ మధ్యాహ్నం అన్నదానం కానీ చాలా సహాయం చేస్తున్నారు ఆ ట్రస్ట్ వారందరికీ ఈ వృద్ధుల ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ట్రస్ట్ సభ్యులందరికీ నా నమస్కారాలు ఇక్కడ ఈ సందర్భంగా చేసుకోవడానికి గల కారణం ఏంటంటే నా ఫ్రెండ్ అకాల మరణం చెందాడు ఆరోగ్య పరిస్థితి బాగలేక అతన్ని స్మరించుకుంటూ ఈ అల్పాహారం విందు ఏర్పాటు చేశాను అతను ఎలా అంటే ఒక సంవత్సరమే మా ఫ్రెండ్షిప్ సంవత్సరంలో చిన్నప్పటి నుంచి ఎలా ఉంటామో అలా పెరిగాము ఒక సంవత్సరం క్రితమే అది కూడా పరిస్థితులు బాగలేక ఆరోగ్యం పట్ల కొంచెం అజాగ్రత్తగా ఉండడం వల్ల మరణం చెందాడు దాని ద్వారా సంవత్సరం తర్వాత ఏర్పాటు చేసుకుంటున్నాను అతను స్మరించుకుంటూ ధన్యవాదాలు అందరికి నమస్కారాలు వేదిక పెద్దలందరికీ నా హోమ్ సాయిల్ అండ్ ట్రస్ట్ ఆర్గనైజర్ మేడం గారికి కన్న మేడం గారికి నా ఈ ఈరోజు మొదటి వద్ద జరుపుకుంటున్న మన పొరమయ్య గారు అక్కడ మనం చెందారు వారిని స్మరించుకుంటూ తన స్నేహితుడు శివరామకృష్ణ కృష్ణ రోజు వ్యాపారం ఏర్పాటు చేశారు వారిని కుటుంబ సభ్యులందరికీ ఆ ప్రకటన ధన్యవాదాలు ఇలాంటి కార్యక్రమం అన్నె జరగాలని తన ముందుండి జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను